అడ్డగోలుగా హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసిందని తెలంగాణ జాగృతి సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు కృష్ణవేణి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ.
జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క. నా పేరు సూరారపు కృష్ణవేణి, సూర్యాపేట జిల్లా జాగృతి అధ్యక్షురాలిని. అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసింది. అదేవిధంగా గడిచిన 20 నెలలుగా 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా విద్యార్థులను తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. ఇక ముందు కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి తూట్లు పొడిచే విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఇది ఒక రకంగా పేద విద్యార్థులను చదువుకు దూరం చేసే కుట్రగానే జాగృతి భావిస్తుంది. ఏప్రిల్లో శాసన మండలిలో ఎమ్మెల్సీ కవితక్క గారు ఫీజు రియంబర్స్మెంట్ గురించి ప్రశ్నించినప్పుడు స్వయంగా రేవంత్ రెడ్డి గారే ప్రతి నెల ఏప్రిల్ నుండి ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామని హామీ ఇచ్చి కూడా మాట తప్పిర్రు. ఇది ఇలాగే కొనసాగినట్టయితే పేదల పక్షాన, విద్యార్థుల పక్షాన జాగృతి ప్రతి చోట తీవ్రంగా నిరసనలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ను కూడా విద్యార్థులు పాస్ అయిన సబ్జెక్టులను బట్టి వారి అటెండెన్స్ను బట్టి ఇస్తామనడం ఇది పేదలను చదువుకు దూరం చేసే కుట్రగానే జాగృతి భావిస్తుంది. విద్యార్థులు తమ ఫీజులు తామే కట్టుకోవాలనే విధంగా ప్రభుత్వం భావించడం అనేది ఇది పేదలను ఆర్థికంగా ఇబ్బంది పెట్టడమే కాకుండా విద్యార్థులను చదువుకు దూరం చేసే కుట్రగా భావిస్తుంది జాగృతి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తన నిర్ణయాన్ని వాపస్ తీసుకొని పేదలకు చదువు మరింత అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. త్వరగా 8,000 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ అందించి పేద విద్యార్థులకు సహకరించాలని జాగృతి కోరుకుంటుంది. ఒకవేళ ఇది ఇలాగే కంటిన్యూ అయినట్టయితే జాగృతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై జాగృతి.